వేరుగా ఉండాలని చెప్పని మా ఉభయ పార్టీ నిర్ణయం చేసుకున్నాయి. కాబట్టి ప్రజలు ఈ విషయాన్ని అర్థం చేసుకోవాలని చెప్పని మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం. పైరాజు.
రేపు పంతొమ్మిదవ తేదీ జరుగుతున్నటువంటి మేయర్పై అవిశ్వాస సమావేశానికి సంబంధించి ఉభయ కమ్యూనిస్ట్ పార్టీలు ఏ రకమైనటువంటి నిర్ణయాన్ని చేశాయనే విషయాన్ని మీ అందరికీ కూడా తెలియచేయడం జరిగింది.
కాదు కదా, ఇదే ఇంపార్టెంట్.
కనుక సిపిఐ పార్టీ అట్లాగే సిపిఎం పార్టీ రెండు జిల్లా కమిటీలు కూడా ఏంటంటే డెబ్బై రెండవ వార్డు కార్పొరేటరు సిపిఐ నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి నన్ను, అదేవిధంగా డెబ్బై ఎనిమిదవ వార్డు కార్పొరేటర్ అయినటువంటి సిపిఎం పార్టీ నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి గంగారాం గారిని కూడా సమావేశానికి వెళ్ళకూడదనేటువంటిది వారు తీర్మానం చేయటం అనేటువంటి జరిగింది.
కార్పొరేటర్ మాట్లాడుతున్నారు.
కనుక ఆ విషయం వారిద్దరూ కూడా తెలియజేశారు. కనుక పార్టీ నిర్ణయం ప్రకారం నేను అదేవిధంగా గంగారాం గారు కూడా పంతొమ్మిదవ తేదీ ఉదయం పదకొండు గంటలకి కలెక్టర్ గారు టైం ఇచ్చిన విషయం మీ అందరికీ కూడా తెలుసు. కనుక ఆ సమావేశానికి మేము హాజరు కావట్లేదు అనేటువంటి విషయాన్ని మీకు తెలియజేస్తున్నాం. అందుకే ముఖ్యంగా ఏంటంటే వామపక్ష పార్టీల యొక్క ఐక్యతని దృష్టిలో పెట్టుకునే ఉభయ కమ్యూనిస్ట్ పార్టీలు కూడా ఈ నిర్ణయం తీసుకోవడం అనేటువంటిది జరిగింది. రెండోది, చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ బీజేపీతో కలిసి పనిచేయటం అనేటువంటి జరుగుతుంది. కనుక మొదటి నుంచి కూడా బీజేపీతో తెలుగుదేశం ఎప్పుడైతే వెళ్తుందో అప్పుడు ఉభయ కమ్యూనిస్ట్ పార్టీలు కూడా తెలుగుదేశాన్ని నిర్ణయాలు వ్యతిరేకించడం అనేది జరుగుతుంది. దాంట్లో భాగంగా కూడా ఈరోజు చేస్తున్నాం. ఎందుకంటే జీవీఎంసీకి సంబంధించి తెలుగుదేశం పార్టీ, అదేవిధంగా జనసేన, బీజేపీ.